ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. నా పేరు వడ్లమన్నాటి వెంకటకృష్ణమోహన్. గన్నవరం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో మెకానికల్ హెడ్గా పనిచేస్తున్నాను, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇవాళ స్వామివారి సన్నిధికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని వచ్చాము. వచ్చినప్పుడు తెలిసింది ఇక్కడ బ్రాహ్మణ అన్నదాన సత్రం ఉంది అని చెప్పి తెలిసింది. వెంటనే మన కామేశ్వర శర్మ గారికి ఫోన్ చేస్తే ఆయన నెంబర్ తీసుకుని వెంటనే ఆయన స్పందించి తప్పకుండా రండి అని చెప్పి చెప్పారు. సో నేను నా భార్య, నా కొడుకు అందరం వచ్చి ఇక్కడ షడ్రసోపేతంగా భోజనం, చక్కగా పప్పు కూర అన్నీ పులుసు సాంప్రదాయబద్ధంగా మన బ్రాహ్మణ సాంప్రదాయబద్ధంలో భోజనం ఏర్పాటు చేశారు. చాలా చక్కగా వేడి వేడి పదార్థాలు వడ్డించారు. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది ఆల్రెడీ తినేసి వెళ్ళారని తెలిసింది. మేము వచ్చేసరికి 1 గంట 2 అయిపోయింది. అప్పటికే 12 నుంచే స్టార్ట్, 11:30కే స్టార్ట్ అని పెట్టారు కనుక అప్పటికే చాలామంది వచ్చి వెళ్ళారని తెలిసింది. చాలా సంతోషం. ఇప్పుడే కామేశ్వర శర్మ గారితో కూడా మాట్లాడితే ఆయన చెప్పారు, ఇక్కడ గోశాల పెట్టాము, గోశాల నడుస్తోంది, వేద పాఠశాల ఉంది, ఆ తర్వాత మన కళ్యాణ వివాహ పరిచయ వేదిక కూడా పెట్టాము అని చెప్పి చెప్పారు. వసతి కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. చాలా సంతోషం. ఇలాంటి ఊళ్ళో బ్రాహ్మణులకి ఈ మాత్రం అవకాశం ఉందని తెలిసింది, చాలా ఆనందం అనిపించింది. కిందసారి వచ్చినప్పుడు తెలియక నేను చాలా ఇబ్బంది పడ్డాను, అప్పుడు తెలియదు. ఇప్పుడు ఎందుకో నిన్న యూట్యూబ్లో కొడుతున్నప్పుడు తెలిసింది. వెంటనే సార్ నెంబర్ తీసుకుని చేయగానే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. చాలా సంతోషం. మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు కామేశ్వర శర్మ గారిని, వాళ్ళ కమిటీని అభినందిస్తూ బ్రాహ్మణ సేవలో మీ అంతా కూడా చాలా ముందున్నారు. ఇంకా ముందు ముందు అందరికి కూడా ఈ సేవలు కొనసాగాలని, ఈ గోశాల అభివృద్ధి చెందాలని, ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా మీరు కామేశ్వర శర్మ గారు చేదోడు వాదోడుగా నిలబడి మన బ్రాహ్మణకి మనకు ఒక సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరూ కూడా, ప్రతి బ్రాహ్మణుడు కూడా అన్నవరం వచ్చే వాళ్ళంతా కూడా ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం తెలుసుకుని రావాల్సిందిగా కోరుతున్నాను. కిందసారి తెలియలేదు, ఇప్పుడు తెలిసింది కనుక నేను రాగలిగాను. ఇప్పుడు అడిగాను, ఎప్పుడంటే 87 నుంచి స్టార్ట్ చేశారట సారు, కానీ తెలియలేదు. నేను అందరికి కూడా మనకు బ్రాహ్మణులందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేను ఎంతోమంది వస్తుంటారు ఇక్కడ, కానీ తెలియదు. ఎందుకంటే సార్ లోపలికి ఉంది, మెయిన్ రోడ్డు మీద కాదు కనుక మనంతట మనమే మన బ్రాహ్మణులకు మనమే ప్రచారం చేయాలి. మన వాళ్ళు ఉన్నారనే విషయం తెలియజేస్తే అందరికీ బాగుంటుందని ఆశతో నేను చెప్తున్నాను. సో మన బ్రాహ్మణ మిత్రులందరికీ కూడా మేము ఈ గ్రూప్లో షేర్ చేయవలసిందిగా కోరుతూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కోరుతూ అందరికీ నమస్కారాలు. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ధన్యవాదాలు కామేశ్వరరావు గారు.